Hello friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో మీకు ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. నేను వీడియో మధ్యలో ఒక క్వశ్చన్ కూడా అడుగుతాను. ఎవరైతే ఫస్ట్ ఆన్సర్ చేస్తారో ఆన్సర్ని నేను పిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఏంటా శారీస్ అనుకుంటున్నారా? ఇవన్నీ నా పట్టు శారీ కలెక్షన్ అనమాట. చాలా రకాల శారీస్ అయితే చూపిస్తాను, ప్లీజ్ స్కిప్ చేయొద్దు. ఇదైతే నా ఎంగేజ్మెంట్ అనమాట. మ్యారేజ్ ఎంగేజ్మెంట్ అప్పుడు తీసుకున్న శారీ ఇది. నచ్చిందా మీకు? చాలా హెవీ వర్క్ ఉంటుంది. శారీ అయితే బాగా వెయిట్గా ఉంటుంది అనమాట. ఇదంతా స్టోన్ వర్క్ కాబట్టి ఇట్లా వెయిట్గా ఉంది. ఈ శారీకి ఇట్లాగా బ్లౌజ్ డిజైనింగ్ ఇదంతా అమ్మే చేశారనమాట. నేనేమి మగ్గం వర్క్ లాంటివి కానీ ఎం కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇదేమి చేయించను. ఇదంతా అమ్మ ఇలా రెడీ చేస్తారు. శారీస్కి మ్యాచింగ్ అయ్యేలాగా స్టోన్ వర్క్ మొత్తం బ్లౌజు కుట్టేసి దానికి ఇట్లా రెడీ చేస్తారనమాట. అది ఎంగేజ్మెంట్ శారీ. ఆ తర్వాత ఇది వచ్చేసి నా ప్రొఫైల్ పిక్ వైట్ ఇది ఉంది కదా ఈ శారీ, ఈ బ్లూ శారీ అనమాట. అది ఇది వచ్చేసి సీకో పట్టు. ఇది కూడా కొంచెం వెయిట్లెస్ బాగుంటుంది. సీకో పట్టు అంటే అసలు అందరూ బాగా లైక్ చేస్తారు. ఇది రన్నింగ్ బ్లౌజ్ తీయకుండా దీనికి సపరేట్గా బ్లౌజ్ అయితే రెడీ చేసిందమ్మ. ఈ కలర్ అయితే చాలా ఇష్టం నాకు, బాగుంటుంది బ్లూ కలరు. ఇక వచ్చేసి ఇది పెళ్ళి శారీ అనమాట. ఇది ఇది సాముద్రిక పట్టు. ఇది చాలా వెయిట్గా ఉంటుంది, చూడడానికి వెయిట్లెస్గా ఉంటుంది, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. దీనికి కూడా హెవీగా స్టోన్ వర్క్ ఇదంతా వచ్చేసి ఉంటుంది. ఇది సాముద్రిక పట్టు అనమాట. దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడు డిజైన్ కూడా ఇచ్చారు వాళ్ళే స్టోన్ వర్క్ తోటి. కానీ దీనికి కూడా స్టోన్ వర్క్ అమ్మ చేశారనమాట. ఇది కూడా కలరు గ్రీన్ కలరు బాగుంటుంది శారీ కట్టుకుంటే. ఇది కూడా నేను చాలాసార్లు విడిగా ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్కి అట్లా కట్టాను అనమాట. దీని మీద ఇది పళ్ళు, ఈ పళ్ళుకి ఇట్లాగా స్టోన్ వర్క్ వచ్చిందనమాట. సాముద్రిక పట్టు చాలా బాగుంటుంది, క్యారీ చేయడం కూడా చాలా ఈజీ, ఎక్కువ రిచ్గా బాగా కనిపిస్తుంది అనమాట. సాముద్రిక పట్టు బాగుంటుంది. ఇది కాస్ట్ ఉంటుంది ట్వంటీ థౌజండ్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి అంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉండొచ్చు మేబీ. ఈ శారీస్కి ఇలాగ ఎలిఫెంట్తో స్టోన్ వర్క్ ఇచ్చారనమాట. ఇక ఆ తర్వాత ఇది నార్మల్ పట్టే, ఇది పెద్ద కాస్ట్ కాదు. దీనికి కూడా బ్లౌజ్కి స్టోన్ వర్క్తో ఇట్లాగ అమ్మ ఇది కూడా చేశారనమాట.
ఎక్కువ వేస్ట్గా బయట కుట్టించి అంటే ఆ కంప్యూటర్ వర్క్ ఇదంతా కాకుండా ఇట్లాగే అమ్మ కుట్టి డిజైన్ చేస్తారు. ఈ శారీ బ్లూ కలర్ నా దగ్గర అయితే అసలు బ్లూ కలెక్షన్ ఎన్ని ఉన్నాయో శారీస్. ఎక్కువ బ్లూ అంటే నాకు బాగా ఇష్టం కాబట్టి బ్లూ కలర్లో చాలా కలెక్షన్ ఉంది. శారీ కలెక్షన్ ఎక్కువ బ్లూనే ఉంటుంది, బ్లూ అండ్ రెడ్ చాలా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఒక బ్లూ ఉంది కదా, ఇది కూడా ఒక బ్లూ అనమాట. ఆ తర్వాత ఇది కూడా సీకో పట్టే. ఇది ఈ శారీ కూడా చాలాసార్లు చూసుంటారు, నేను రీల్స్ చేశాను, ఎక్కువసార్లు కట్టుకున్నాను. ఇది కూడా సీకో పట్టు. ఇది వచ్చేసి టూ థౌజండ్ బ్లూ కలర్. ఇది ఒకేసారి తీసుకున్నాను మ్యారేజ్కి అనేసి. ఇప్పటికి ఎన్ని చూసారో లాస్ట్ వరకు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? పట్టు శారీ ఎన్ని చూపించానో మీకు వీడియోస్లో లాస్ట్ వరకు చూసి ఎన్ని శారీస్ అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? శారీలు ఎలా ఉన్నాయో చెప్పండి నాకు. ఇంకా ఇది పక్కన పెట్టేస్తే ఇంకోటి వచ్చేసి ఈ బ్లూ కలర్ చూశారు, ఆల్మోస్ట్ చెప్పేశాను కదా దీని గురించి. ఇది ఎంగేజ్మెంట్ శారీ, గ్రేప్ కలర్. ఇంకా ఈ ఎల్లో కలర్ అయితే నేను లాస్ట్ ఇయర్ కాదు, అంటే టూ ఇయర్స్ అయింది. ఈ గ్రీన్ కలర్ కూడా ఇది ఓల్డ్ మోడల్ పట్టు శారీ అనమాట. ఇది ఊరికనే కొన్నాము, చాలా సంవత్సరాల తర్వాత అనమాట. ఇది అంటే అమ్మ తీసుకుంది, ఇది ఎప్పుడన్నా కట్టుకోవడానికి అనేసి నా కోసం. ఇది ఓల్డ్ అయిపోయింది కదా, ఇది అసలు కట్టిందే లేదు ఎక్కువగా, ఇది బీరువాలోనే ఇలాగ అయిపోయింది. ఇంతకుముందు పాత రోజుల్లో అయితే ఎక్కువ ఇదే మోడల్ అనమాట, కానీ ఇప్పుడు ఇదే ట్రెండ్ అయింది మళ్ళీ. ఈ ఎల్లో కలర్ అయితే ఇది నిమ్మ పండు కలర్ అనమాట. ఇది అసలు ఎంత బాగుంటుందో తెలుసా ఈ కలరు. ఇది త్రీ థౌజండ్ శారీ. ఎక్కువ రేటు పెట్టి బాగా హెవీ కాస్ట్లో తీసుకొని అది బీరువాలో వేస్ట్గా పడేయటం ఎందుకు, తక్కువలోనే బోల్డ్ అన్ని శారీస్ తీసుకోవచ్చు. టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లయితే. ఓన్లీ ట్వంటీ థౌజండ్ పెట్టి ఫార్టీ అని ఇట్లాగ వేస్ట్గా ఎందుకు ఖర్చు, అవును కదా? ఒకసారి కట్టేస్తాము, ఇంకా బీరువాలో పెట్టేస్తాము. ఈ నిమ్మ పండు కలర్ అయితే ఇది ఇంకా చాలా బాగుంటుంది. ఇది మా చిన్న తాతయ్య కొడుకు పెళ్ళప్పుడు అనేసి నేను కొనుక్కున్నాను, త్రీ థౌజండ్ అనమాట. ఇది టూ ఇయర్స్ బ్యాక్. ఇది నేను చెల్లి వెళ్ళి తీసుకున్నాము. ఇవన్నీ ఒంగోలులో తీసుకున్న శారీసే. పెళ్లి శారీ మాత్రం అది చెన్నైలో తీసుకుంది. ఇది దీనికి రాణి కలర్ బ్లౌజు, ఇది కూడా అమ్మ డిజైన్ చేశారు.
ఇట్లా మనం ఇవన్నీ తీసుకొచ్చి పెట్టుకుంటే మనమే హ్యాపీగా ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజులకి బయట మిషన్ దగ్గర ఇవ్వకుండా మధ్యలో ఒక లేస్ వేసి మళ్ళీ అటు ఇటు స్టోన్ లేసేసారు. హ్యాండ్స్ కూడా ఇట్లాగే ఇదంతా అమ్మే డిజైన్ చేసిందనమాట. ఈ నిమ్మపండు కలర్ ఎంత బాగుంటుందో కదా. ఇది కూడా పెళ్లి శారీ అని, ఇది చెన్నైలో తీసుకున్న శారీ, రెండు తీసుకున్నారనమాట. ఇది ఫైవ్ థౌజండ్ ఉంటుంది. ఇది కూడా బ్లూ అనమాట. అంటే అన్నీ మల్టీ కలర్ శారీ. ఇది ఎక్కువ శాతం బ్లూ కలరే ఉంటుంది. ఇది మల్టీ కలర్ శారీ. ఇక ఇదైతే రీసెంట్గా ఇప్పుడు ఇంకా కట్టుకోలేదు. ఇది సంక్రాంతికి అనేసి తీసుకుంది. ఇది ఇప్పుడు దీనికి మాత్రమే నేను కంప్యూటర్ వర్క్ చేయించామన్నమాట. సింపుల్గా అంటే సిక్స్ హండ్రెడే తీసుకున్నారు, కానీ అంతగా వర్క్ అయితే ఏం చేయలేదు. ఫెస్టివల్ హడావిడి కదా, కాస్ట్ అయితే ఎక్కువ తీసుకున్నారు కానీ వర్క్ ఏం చేయలేదు. ఇది సంక్రాంతికి కట్టుకుంటాను. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. సంక్రాంతిలోపు అయితే రిలీజ్ చేయబోతాను. ఇది ఇక్కత్ పెట్ పట్టు అనమాట, సెమీ ఇక్కత్తు. చాలా వెయిట్లెస్. నాకు ఎక్కువగా ఇట్లా వెయిట్లెస్గా ఉంటే పట్టు శారీ బాగుంటుంది. కనకాంబరం కలరు, ఈ కలర్ అయితే నాకు చాలా తక్కువ అనమాట. ఎక్కువ బ్లూ కలరు, రెడ్ ఇవే ఉంటాయి కాబట్టి లైట్ కలర్ ఇది బాగుంటుందని ఇక్కత్తు, సెమీ ఇక్కత్తు. ఇది త్రీ థౌజండ్ అనమాట. వెయిట్లెస్, క్యారీ చేయడానికి బాగుంటుంది అనేసి ఇది తీసుకున్నాము సంక్రాంతికి. ఇది గద్వాల్ పట్టు. ఇది కొంచెం వెయిట్గా ఉంటుంది, అందుకనేసి ఇది లాస్ట్ దసరాకి తీసుకున్నాను. ఒక్కసారి కట్టాను, ఒక వీడియోలో కూడా ఉంది ఈ శారీ. ఇంకంతే, ఆ తర్వాత నేను కట్టలేదు. గద్వాల్ పట్టు ఇది. ఇది కూడా multi colour, green and snuff colour కడితే చాలా బాగుంటుంది. కొంచెం ఏజ్డ్గా అనిపించినట్టు నాకు అనిపిస్తుంది, అంతగా లైక్ చేయలేదు. బట్ శారీ అయితే సూపర్గా ఉంటుంది. పళ్ళు మాత్రం చాలా రిచ్ లుక్ అనమాట, గ్రాండ్గా ఉంటుంది పళ్ళు. శారీ చూసేటప్పుడు బాగుంది, కొనేటప్పుడు నాకు ఎందుకో కట్టుకోవాలనిపించలేదు. ఇదిగో చూడండి, బ్లౌజ్కి ఇట్లాగా నెక్ మోడల్ అయితే ఇచ్చారనమాట. అంటే సెమీ స్టిచ్చింగ్ ఏం లేదు, జస్ట్ ఇలాగా ఫిగర్ అయితే ఇచ్చారు. సరే ఇంత కిందకి ఎందుకులు అనేసి అమ్మ ఇట్లా కొంచెం బాగా కుట్టారు. దీనికి కూడా స్టోన్ వర్క్ డిజైనింగ్ చేసింది అమ్మ. కానీ ఈ బ్లౌజ్కి అయితే బ్లౌజ్తో పాటే వచ్చేసింది అనమాట వర్క్.
దీనికి ఇది కొంచెం ఇప్పుడైతే నాకు మెజర్మెంట్స్ సరిపోవట్లేదు, సో ఇంకా ఇంకోటి రెడీ చేసుకోవాలి. తర్వాత ఇది సీకో పట్టు శారీకి ఈ బ్లౌజు, ఇది పట్టు క్లాత్ అనమాట. పట్టు క్లాత్ తీసుకొని కుట్టించింది అమ్మ కుట్టింది. దీన్ని కూడా మ్యాచింగ్ అయ్యేలాగా ఈ వర్క్ ఇవన్నీ తీసుకొచ్చి ఇది కూడా అమ్మ చేసింది డిజైను. శారీకి మ్యాచింగ్ అయ్యేలాగా ఈ స్టోన్స్ ఇవన్నీ మనకి మార్కెట్లో ఇప్పుడు అన్నీ రెడీమేడ్గా అవైలబుల్గా దొరుకుతాయి కదా, ఏ కలర్ కావాలంటే కలరు. సో మనం శారీ కలర్ చూపించి తీసుకున్నాం అనమాట. ఇవి బ్లూ కలర్ శారీ కూడా ఉంది. నాకు అప్పుడైతే ఈ ఆ బ్లౌజ్ కనపడలేదు, తర్వాత చూశాను కనిపించింది. అది కూడా ఇంతే. దీనికైతే మేకోవర్ చేసుకోవాలి కొంచెం బాగా. ఈ బ్లూ కలర్ శారీ కూడా ఇట్లాంటి బ్లౌజే ఉందన్నమాట. మేకోవర్ చేయాలి బ్లౌజు అంటే ఇంత కాస్ట్ పెట్టి మనం తీసుకున్నాం కదా, కానీ కొంచెం టైట్ అయిపోయాయి. అన్నీ సర్దేశాను. ఇక ఇంతే అనమాట ఈరోజు బ్లాగు. నా పట్టు శారీ కలెక్షన్ ఇదంతా. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి Vlogs, కుకింగ్ వీడియోస్ అన్నీ వస్తుంటాయి మన ఛానల్లో, ఓకేనా? అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ పొంగల్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇదంతా అయ్యేసరికి ఇట్లాగ అయిపోయింది. చాలా వర్క్ అయితే చేసేసామన్నమాట. బీరువా మొత్తం సర్దేసి ఇంకా నా శారీ కలెక్షన్ చూపించాను కదా. ఇవన్నీ బెడ్షీట్స్, డోర్ కర్టన్స్, ఇంకా వీటి జోలికైతే పోలేదు, ఓకేనా? బాయ్ అండి. Stay connected our channel. Bye.